ఏంటంటే అన్నం తినేటప్పుడు వీడియో తీసినాం అంతే. నాకు తెలుసు, అది లేవులే.
Friends, welcome to our channel. Friends, మేము ఈరోజు Egg Biryani Challenge పెడుతున్నాం. ఫుల్ వర్షం పడుతుంది చూడండి. మా మామయ్య, మా హస్బెండ్, నేను. ఇందులో తండ్రి గెలుస్తారా, కొడుకు గెలుస్తారా, కోడలు గెలుస్తారా చూద్దాము. ఛాలెంజ్.
నా ఛాలెంజ్.
ఛాలెంజ్. ఎవరు గెలిస్తే వాళ్ళకి 500 రూపీస్.
ఓకే రైట్.
అంతా తినాలి, ఉల్లిగడ్డతో సహా తినాలి, ఏది మిలిగించొద్దు. చూడండి, 500 ఇలా పెడుతున్నా. ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళకి 500 రూపీస్.
నా ముందన్న ఇది తీసుకోనా?
చిన్న ఆగురా, 1 2 3 స్టార్ట్ అంటారా?
అనరా.
1 2 3 స్టార్ట్.
చిన్నది కానీ.
మా కొడుకు అన్నాడు, తింటున్నాను. Egg biryani తింటుంటే ఓ రేంజ్లో ఉంది, వేడి వేడిగా. అక్కడే ఉండు, అక్కడే రావద్దు, అక్కడే ఉండు. ఇటు రారా, అది అయిపోతుంది. దబాబా రారి, ఆడే ఉంది రాత్రి, సరేనా? తాతనే గెలుస్తారు.
జల్దీ తీసుకున్నా.
మా ఆయన కొంచెమే అన్నం పెట్టుకుంది, ఎట్లా తింటున్నావు?
ఎగ్ కూడా మొత్తం తినాలి. రెండు రెండు పెట్టినది ఒకటి పెట్టక.
రెండు రెండు.
నాకు తినాలి.
చూడు మా మామ తింటుడు. ఒక బుక్కకి అయిపోతుంది.
అసలు
500 కొట్టాలని ఆయన పంతం చూడు.
ఇప్పుడు 500 కొడతాడు, సాయంత్రం మూత కొడతాడు.
మెల్లగా నువ్వు పెద్దోడు, నీకే వదిలిపెడతాను కానీ మెల్లగా నువ్వు.
ఆ.
నిమ్మకాయ
ఆ?
మాట్లాడకుండా మరీ తింటుంది చూడు మా మామ, గెలవాలి 500 అని.
ఇంత పెట్టుకుంది.
నాకు
మాకు ఇంత ఎక్కువ ఉంది.
నాకు నాది ఎప్పుడు అయిపోతుంది? మీరు ఇద్దరు ఉంటే తింటే.
ఉల్లిగడ్డ కూడా తినాలి మామ.
ఎందుకంటే లెక్కలేదు.
ప్లేట్ మొత్తం.
ప్లేట్ కూడా తినాలా? అటైతే మాకు అన్నం పెట్టి ప్లేట్ తినరు మీరు.
అయిపోయిందే. ఉల్లిగడ్డ కూడా తినాలి. అయితే ఈయన గెలవాలని చిన్నగా తింటుంది చూడండి.
గెలవాలనా?
గెలవాడు, నేను వస్తే ఓడిపోతాడని చిన్నగా తింటుంది.
ఇలా పైసలు నాకే వస్తాయి కాబట్టి చిన్నది తింటున్నా.
నీకు ఇచ్చేది టైం ఫాస్ట్ అవుతుంది చూడు.
ఆయన నాకు వస్తుంది కావచ్చు. ఇద్దరు ఎవరిస్తారు నాకు పైసలు అనేసి పోటీ పడుతుంది మీరు ఇద్దరు. నేనా నువ్వు అన్నట్టుగా.
అని మాట్లాడుకుంటున్నాడు.
చిన్నది నాయన.
ఏమైపోతుంది అది ఇంకొంది కానీ కదా కానీ.
మా మామ చాలా సీరియస్ ఆడుతుంది నేను.
నాకు గోలు సరిగా వేయలే.
అది ఉంటుంది మెతుకులు.
ఎగ్గు తినా.
ఏయ్.
వేయలేదు లేదు, ముందలు తిన్నోళ్ళే అన్ని తినాలంట. ముందలు తిన్నోళ్ళే అన్ని తినాలంట.
అదే 500 రూపాయలు.
ఏమైంది?
చూపి ప్లేట్ మొత్తం ఆడ చూపి, ఆడియన్స్ చూపి.
ఎల్లేస్తుంది చూడండి.
ఏముందండి?
అయిపోయిందండి.
అయిపోయింది.
ఆవిడ అయితే అడి తిన్నాడు, అయిపోయింది.
నిమ్మకాయ ఉంది, తిన్నాక చెప్తా.
అది కూడా తిను. నిమ్మకాయ ఇది రెండు కలిసి తిను.
నా దాంట్లో కూడా అయిపోయింది.
కోడి కూడా కాదు.
నీది అది.
చూడండి ఫ్రెండ్స్, కొడుకు తినేసిండు.
అయిపోయింది.
ఆయన ఇక్కడ నీకేస్తా, నీకేస్తా కదా చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, మా మామ మొత్తం కంప్లీట్ చేసిండు. ఆయనకి విజేత అయింది కాబట్టి న్యాయబద్ధంగా మా మామకి పోవాలి 500.
న్యాయంగా అయితే నాకే రావాలి.
అట్లా లేదు ఈయనకి. తీసుకో, కంగ్రాచులేషన్.
నువ్వు జరుగు. గుడ్డు
హాయ్, చూడండి ఫ్రెండ్స్, మా మామ ఆవిడ ఆవిడ తోటి ఎంత స్పీడ్ గా తిన్నాడో.
గుడ్డుకు 500, గుడ్డుకు 500 ఇచ్చిన.
గుట్కా పడుతుందా? నాది కూడా అయిపోయింది. కొంచెం రెండు ముద్దలు నేను ఫస్ట్ తింటే నువ్వు అయిపోయింది.
ఇలా బాలే, నాకు మంచి లేదు.
ఫోన్ కట్టింది.
గ్రేవీ వేయలే, ఉత్తిన మాట ఎట్లా చెప్పు.
అమ్మా
వాళ్ళు పందెం కట్టారు 500-500 అని. ముగ్గురు మూడు ఐదులు 1500 పెట్టాము. వాళ్ళు ఓడిపోయారు. నాకు 1500 రూపాయలు మా జీతం.
చూస్తావా? ఇచ్చేయి.
మా దేరం.
మా దేశం అంటే ఇస్తున్నావు అని అర్థం, ఇచ్చేయి.
కది
వీళ్ళు ముందే ప్లేట్లు మార్చుకుని ఏదో ఎక్కువ ఉంది అది నాకు మధ్యలో పెట్టింది.
లేదా
మీ నాన్న
అవును, నేను వీడియో తీయలే అనుకున్నా, అది అందు పెడతా కనుక అది నేను చేసిన గ్యామ్లింగ్ మొత్తం నీకు వీడియోలో లాస్ట్ ఎండింగ్లో పెడతావు.
తడుతుంది తడుతుంది.
ప్లేట్లు అయితే ఇక్కడ దాకా అక్కడ దగ్గర మార్చి తక్కువ నేనే తీసుకుంటూ ఎక్కువ నేనేమో నాకు పెట్టిర్రు.
అడుగుతున్నా. ఏయ్, నాకే తక్కువ ఉంది. నాకు నీకు కొంచెం ఒక బుక్ ఎక్కువ ఉంది అంతే.
మరి తిని మరి
కొంచెం ఒక బుక్ ఎక్కువ ఉంది.
ఇంకా మీకు తినిపిస్తారా?
చూసినావే,
అపోలు
కొద్దిగా పెట్టమంటే పెడతాంగా, ఇలా పాటించేసి నల్ల తింటుండవు.
అంటే పోతావు
ఏంటి పట్టుకో యానమాకు మరో ఛాలెంజ్ అయినా పెట్టింది.
ఆయన ఖాతాలు పడకు ఇష్టమైతే తేమ.
ఉత్తి ఛాలెంజ్ మరి ఏందనుకుంటున్నాను నువ్వు?
ఏంటంటే అన్నం తినేటప్పుడు వీడియో తీసినాం అంతే.
ఉత్తి ఛాలెంజ్.